మత ఉన్మాదానికి వ్యతిరేకంగా జనసేవాదళ్ కార్యకర్తలు పోరాటాలకు సిద్ధం కావాలి. పంజాల రమేష్, జనసేవాదళ్ రాష్ట్ర కన్వీనర్. సిపిఐ 100 సంవత్సరాల ముగింపు సభ ఖమ్మంలో 15,000 మంది జనసేవ దళ్ ఎర్రదండు కవాతు లక్షలాది మంది ప్రజలతో డిసెంబర్ 26న బహిరంగ సభ ఖమ్మం. ఈ రోజున జనసేవాదళ్ వరంగల్ జిల్లా శిక్షణ శిబిరం రెండవ రోజు సిటీ గ్రౌండ్ లో జరుగుతున్న సందర్భంగా పంజాల రమేష్ మాట్లాడుతూ, దేశంలో మతతత్వ శక్తుల ఆగడాలు పెరిగిపోయి మత ఉన్మాదులు దేశంలో వామపక్ష అభ్యుదయ భావాలు కలిగిన దళిత మైనార్టీ మహిళపైన దాడులు చేస్తూ హిందూ మత భావాలను బలవంతంగా ప్రజలపై రుద్దేందుకు ప్రయత్నాలు చేస్తూ దేశ లౌకిక వ్యవస్థను, భారతదేశ రాజ్యాంగాన్ని కించపరుస్తున్న అలాంటి శక్తులను, వ్యక్తులను ఎదుర్కొంటూ మా దేశం ముక్కలైన ఈ దేశాన్ని ముక్కలు కానివ్వమని పోరాడేందుకు జనసేవాదళ్ కార్యకర్తలకు శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు.
ఖమ్మం నగరంలో లక్షలాది మంది ప్రజలతోటి 15,000 మంది జనసేవాదళ ఎర్రదండు కవాతును నిర్వహించబోతా ఉన్నారు. డిసెంబర్ 26వ తారీఖు ఖమ్మం నగరం ఎర్రమయంగా మారబోతా ఉన్నది. భారత కమ్యూనిస్టు పార్టీకి ఈ భారతదేశంలో 100 సంవత్సరాలు నిండిన సందర్భంగా, రేపు డిసెంబర్ 26తో ముగియనున్న సందర్భంగా గొప్ప బహిరంగ సభను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే 15,000 మంది జనసేవాదళ కార్యకర్తలను, యువ కమ్యూనిస్టులను ఎర్ర దండుతోటి కవాతు చేయాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో అందించడం కోసం ఈ జనసేవాదళ కార్యకర్తలకు శిక్షణ ఇస్తా ఉన్నాం. రేపు ఖమ్మంలో 15,000 మందిని కదం దొక్కించబోతా ఉన్నాం. ఈ కదం దొక్కినటువంటి సందర్భంగా ఈ దేశంలో కమ్యూనిస్టుల పని అయిపోయింది, కమ్యూనిస్టులకు కాలం చెల్లింది, కమ్యూనిస్టులు కనుమరుగైపోతారని చెప్పేటువంటి దోపిడీ శక్తులకు అది కనువిప్పు కలగాలని చెప్పి మహాసభలో మరి తీర్మానాలు చేయబోతా ఉన్నారు. ఈ సభలో 40 దేశాలకు సంబంధించినటువంటి కమ్యూనిస్టు పార్టీ నాయకులు పాల్గొనబోతా ఉన్నారు. భారతదేశంలో కాకలు తిరిగినటువంటి కమ్యూనిస్టు నాయకులు పాల్గొని ఈ దేశంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని ఏ విధంగా బలోపేతం చేయాలి, కమ్యూనిస్టులు ఏ విధంగా ఐక్యం కావాలి, రానున్నటువంటి దేశంలో ఈ దేశంలో సోషలిస్టు వ్యవస్థను ఏ విధంగా తీసుకురావాలనేటువంటి ఆ బహిరంగ సభలో మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఈ బహిరంగ సభలో వేలాది మంది పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. జనసేవాదళ్ రాష్ట్ర కన్వీనర్ పంజాల రమేష్.
పార్టీ 100 ఏళ్ల సంవత్సరాల చరిత్ర గలది.
ఈరోజు వరంగల్ జిల్లాలో జనసేవదళ క్యాంపు నిన్న ప్రారంభం చేసుకొని ఈరోజు ముగియడం జరుగుతుంది. వేలాది మందిగా ఖమ్మంలో జరగబోయే డిసెంబర్ 26వ తారీఖు నాడు వరంగల్ జిల్లా నుంచి వేలాది మందిగా తరలి ఆ ముగింపు శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ముగింపు సభను జయప్రదం చేయాలని చెప్పి తెలియజేయడం జరిగింది. రాష్ట్రంలో టోటల్గా 33 జిల్లాలకు సంబంధించి పూర్తి స్థాయిలో జనసేవదళ శిక్షణ క్యాంపులు నిర్వహించి 15,000 మందితో ఖమ్మంలో ఎర్రదండు కదం తొక్కి ఈ భారతదేశంలో ఉన్న మతోన్మాద పార్టీలకు ఆర్ఎస్ఎస్ పార్టీకి సంబంధించిన సంస్థలకు బుద్ధి చెప్పాలంటే కమ్యూనిస్టులు అందరూ ఏకం కావాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ ఈరోజు కోరడం జరుగుతుంది. అదే రకంగా భారతదేశంలో ఉన్న మా ప్రపంచ దేశం నుండి 40 దేశాల ప్రతినిధులు వచ్చి దానికి సంబంధించి 1960 డిసెంబర్ 26వ తారీఖు నాడు సంబంధించింది దాన్ని జయప్రదం చేసుకుంటూ వరంగల్ జిల్లా వ్యాప్తంగా తరలిపోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. సిపిఐ వరంగల్ జిల్లా కార్యదర్శి బాష్మియా.